మాఘమాసం ఇందులో ముఖ్యమైన తిథులు. మాఘమాసం మనం చెప్పుకున్నట్టుగానే ఇది స్నానానికి విశేషంగా మనం చెప్పుకోదగింది మాసం. అయితే ఈ మాఘమాసంలో అంతా పర్వదినాలే. ఈ మాఘమాసంలో విశేషంగా చెప్పుకోవాలంటే కూడా మనకి పౌర్ణమి అంటే మనకి మాఘమాసం మొదలైన పాడ్యమి నుంచి కూడా మనకి అమావాస్య వరకు కూడా అన్నీ మనకి పర్వదినాలే కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం చెప్పుకున్నప్పుడు ఈ యొక్క ప్రారంభంలోనే మనకి ఈ యొక్క మన శ్యామలా నవరాత్రులు ఇవన్నీ కూడా మనకి కనబడుతున్నాయి. అయితే ముఖ్యంగా తప్పకుండా చేయవలసిన కొన్ని పనులు ఇవి మాఘమాసంలో. ఏమిటయ్యా అంటే మొదలు మనకి ఈ మొదలయ్యే పాడ్యమి నుంచి కూడా మనం చెప్పుకునే శ్యామలా నవరాత్రులు సాత్వికంగానే ఎలా అంటే రోజు లలితా సహస్రనామం చదువుకోవడం, నిత్య దీపం చేసుకోవడం, ఈ 9 రోజులు కూడా క్రమం తప్పకుండా అమ్మవారిని అర్చన చేసుకోవడం. ఈ శ్యామలాదేవి అంటే ఎవరు అంటే మనకి ఈ శ్యామలా దండకం ఉంటుంది కదా, రోజు శ్యామలా దండకం వినడం కానీ చదవడం కానీ తప్పులు లేకుండా వచ్చిన వాళ్ళైతే ఓకే, లేకపోతే దగ్గరలో ఎవరైనా గురువులు ఉంటే వాళ్ళ చేత చెప్పించుకుని చదువుకోవచ్చు, పిల్లల చేత కూడా చదివించవచ్చు, దానికి దోషం ఏమీ లేదు. అలాగే ఈ శ్యామ్ అంటే దగ్గరలో ఏదైనా ఉన్నా సరస్వతీదేవి గుడికి కానీ శారదాదేవి గుడికి కానీ వెళ్ళి పిల్లల చేత దర్శనం చేయించుకుని రావడం. ఈ 9 రోజులు కూడా కుదిరితే ఈ యొక్క మనం శ్యామలాదేవికి సంబంధించిన 16 నామాలు ఉంటాయి. ఆ 16 నామాలు చాలా తేలికమైనవి, అవి చదువుకోవడం ఇలాంటివి చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని మనం పొందడం, మన ద్వారా పిల్లలకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా రెండోది వచ్చేటప్పటికి మనకి శ్రీ పంచమి అంటే ఎక్కువగా ప్రకృతిని ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. శ్రీ పంచమి దీన్నే మదన పంచమి అని కూడా చెప్తాము. కాబట్టి ఇక్కడ సరస్వతీదేవి యొక్క ఆరాధన విశేషంగా కనపడడం, ఈరోజు పిల్లల కక్షాభ్యాసము, అలాగే ఎవరైనా కొత్తగా పనులు మొదలు పెట్టాలి చదువులో కానీ ప్రాజెక్టుల్లో కానీ ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటున్న వాళ్ళకి ఈ శ్రీ పంచమి రోజు మొదలు పెట్టడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందడం, అలాగే జ్ఞాన సముపార్జన చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ యొక్క రోజు చాలా ఉత్తమమైనదిగా చెప్తాము. ఈవిడ సర్వశుక్ల సరస్వతిగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనం చేసే ఏ పనైనా కూడా చాలా నిర్విఘ్నంగా జరగడం అనేది ఉంటుంది. ఇంకా తర్వాత మనకి రథసప్తమి. రథసప్తమి అనేటప్పటికీ మనకి సూర్యభగవానుడి యొక్క ఆరాధన అనేది కనబడుతుంది. విశేషంగా ఈ సూర్యభగవానికి సంబంధించిన ఆరాధన, ఉదయాన్నే లేచి జిల్లేడాకులు ఈ యొక్క రేగిపళ్ళు పెట్టుకుని స్నానం చేయడం, తర్వాత స్వామివారి యొక్క ఆరాధన, మనకి రథం తయారు చేసుకోవడం, ఆ స్వామివారికి అన్నప్రవాన్నం విశేషంగా చేయడం. అలాగే ఇక్కడ సూర్య ఆరాధన అంటే సూర్య నమస్కారాలు, అరుణ పారాయణ, అలాగే ఆదిత్యోదయం, ద్వాదశాద్య స్తుతి ఇవన్నీ కూడా చేసుకుని ఈ స్వామివారికి నివేదన చేయడం ద్వారా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. ఇంకా తర్వాత మనకి ఈ దీంతో పాటుగానే మనకి మాఘపాదివారాలు కూడా వస్తూ ఉంటాయి దీంట్లోనే. అంటే మనం తప్పకుండా చేయాల్సినవి మాఘపాదివారాలు కూడా మనకి ఇంచుమించు ఇంతే. మనకి బెల్ల పరవన్నం చేసుకోవడం, స్వామివారికి ఆవు పాలతో పరవన్నం చేసుకోవడం. ఈ ఆదివారం మాంసాహారులైతే మాంసం నిషిద్ధం, అంటే మద్యం, మాంసం ఇలాంటివి ఏమీ సేవించకుండా ఉండడం, స్వామివారిని ఆరాధన చేసుకోవడం, సూర్య నమస్కారాలు, సూర్యస్తుతి, ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, ఇలాంటివి ఆదివారాలు చేయడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు తొలగడం అనేది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది ఇది కూడా. అలాగే ఇక్కడ తర్వాత భీష్మాష్టమి. ఈయన ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకి చెప్పుకునేటప్పుడు కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి సంతానం కలుగుతుందని కూడా చెప్తాం. కాబట్టి అలాంటి పితృదేవతలకు సంబంధించి ఉండే వాటిల్లో మనకి ఈయన యొక్క భీష్మ పితామహుడు అంటే వసువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి భీష్మ తర్పణం, అర్ఘ్యం అనేది తప్పనిసరిగా మనం ఇవ్వాలి. కాబట్టి ఈ భీష్మ తర్పణాలు ఇవ్వడం ద్వారా సంతానం లేని వాళ్ళకి సంతానం, వంశాభివృద్ధి తప్పకుండా కలుగుతుంది. ఇంకా దాని తర్వాత భీష్మ ఏకాదశి. ఏ రోజైతే ఈ యొక్క భీష్ముడు శరీరాన్ని వదిలేశాడో తర్వాత ఆయన వదిలిన తర్వాత అష్టమి రోజు వదిలిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడ స్వామివారి యొక్క భీష్ముడి దగ్గరికి వచ్చి అంజలి ఘటించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఏవైతే ఆయన ఆత్మకు ఏదైతే ఆయన అంజలి ఘటిస్తాడో ఆ రోజు ఏకాదశి అయింది. కాబట్టి దాన్ని ఆయన ఏం చెప్పాడంటే మనకి చెప్పడం కూడా పెద్దవాళ్ళు చెప్పింది, అది మాత్రం మనం విష్ణువుకు సంబంధించింది కాకుండా నాది కాదు, ఇది భీష్మ ఏకాదశి అని శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. కాబట్టి ఆ రోజు భీష్మ ఏకాదశి. ఈరోజు భీష్మ ఏకాదశి రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు ఆరాధన, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇవన్నీ కూడా మనకి ఎంత భీష్మ ఏకాదశి అని పేరున్నా కూడా మనకి విష్ణు సంబంధమైన ఆరాధన కూడా ఆ రోజు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా దాని తర్వాత మనకు వచ్చేది మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి మాత్రం చాలా పర్వదినం. అందుకనే జన్మానికో శివరాత్రి అని ఒక నానుడు కూడా ఉంది మనకి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు ఈశ్వరుడికి అభిషేకము, జాగరణ, ఉపవాసము, అలాగే శివదర్శనము, మనకి శివనామస్మరణ, లింగోద్భవ కాలానికి స్వామివారి దర్శనము, ఇవన్నీ కూడా మనకి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి జాగరణ చేయమన్నారు కదా అని చెప్పి ఏదో సినిమాలు చూస్తూ కాకుండా స్వామివారి నామస్మరణతో కానీ, ఓ శివపురాణం చదువుకోవడం కానీ, ఓ లింగ పురాణం చదువుకోవడం కానీ, లేదా ఏదైనా ఒక శివుడికి సంబంధించిన పురాణాన్ని ఏదైనా సరే వినడం కానీ, చదువుకోలేనప్పుడు కనీసం వినడం కానీ చేయడం ద్వారా ఆ మహాశివుని యొక్క అనుగ్రహం పూర్తయి ఈ మాఘమాసం అంతా కూడా మనకి విశేషమైన పర్వదినాలతోనూ మనము ఏదైతే అఖండ పుణ్యాన్ని సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మాఘమాసాన్ని ఎవ్వరూ కూడా దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.